ఇదేంటి అనుకుంటున్నారా? వెయిట్ లాస్కి హెల్ప్ అయ్యే పౌడర్ అండి. Hey guys, welcome back to my channel. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. ఈ పౌడర్ తాగితే వాటర్లో కలుపుకొని ఖచ్చితంగా వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుందండి, పొట్ట తగ్గుతుంది. ఎవరైనా నెగిటివ్గా కమెంట్ చేసే ముందు ఒకసారి ఈ పౌడర్ నేను చెప్పినట్టు చేసుకొని ఫిఫ్టీన్ డేస్ తాగిన తర్వాత రిజల్ట్ వచ్చిందా రాలేదా కింద కమెంట్ చేయండి. ఇది నేను ఒక వీడియోలో చూసే చేశానండి. సాయి ప్రసన్న జాటోత్ అని ఉంటారు కదా, ఆవిడ యూట్యూబర్, ఆవిడ దానిలోనే చూశాను. కాకపోతే ఆవిడ మెంతులు అయితే యూజ్ చేయలేదండి. ఇప్పుడు మెంతులు కూడా యూజ్ చేస్తున్నారు కదా, అలాగే మెంతులు కూడా హెయిర్కి మంచిది కదా అని చెప్పేసి ఇంకా నేను అవి కూడా ఇంక్లూడ్ చేశానండి. ఫస్ట్ ఈ ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో సేమ్ క్వాంటిటీలో జీలకర్ర, వాము, సోంపు తీసుకోవాలండి. మూడు సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. చాలామంది కలిపి కూడా ఫ్రై చేసుకుంటున్నారు, కానీ సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ మూడు పక్కన పెట్టేసి ఒక స్పూన్ మెంతులు అయితే తీసుకుని అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇవంతా మంచిగా మిక్సీ పట్టేసుకోవాలండి. పౌడరు మిక్సీ పట్టేసుకున్న తర్వాత అర్లీ మార్నింగ్ డైలీ పరగడుపుతో, నైట్ పడుకునే ముందు ఇది తాగిన గంట తర్వా గంట వరకు ఏం తాగకూడదు, ఏం తినకూడదండి. ఇది వేడి నీటిలో ఈ పౌడర్ ఒక స్పూన్ కలుపుకొని తాగేసినా పర్లేదు, లేదంటే నీళ్ళు మరబె అదే నీళ్ళు బాయిల్ చేస్తాం కదా, అప్పుడు ఈ పౌడర్ వేసి బాగా మరిగిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అది మనం తాగినా పర్లేదు, ఎలా తాగినా ఒకటే. ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి వెయిట్ లాస్కి. కానీ కన్సిస్టెన్సీ ముఖ్యం. కంటిన్యూస్గా ఫిఫ్టీన్ డేస్ యూజ్ చేసి అప్పుడు చెప్పండి, చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. అలాగే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇది చాలా వర్క్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నాకైతే ఖచ్చితంగా హెల్ప్ అయ్యింది. దీంతో పాటు డైట్ కూడా చేయాలండి.